ముందు ముందు చాలా అద్భుతమైన ప్రాజెక్ట్స్ చేయాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నామండి. అండ్ now Racha Ravi గారు యాజ్ చారి, మరి ఫైనల్లీ ఫిరంగి అయితే పేలింది, అలానే మన ఛాంపియన్ కూడా సక్సెస్ అయింది. వచ్చినప్పటి నుంచి సీటీ లేస్తూ గోల చేస్తూ ఆ, ఇంకా సక్సెస్ సంబరాల్లో గో- మునిగి తేలుతున్నారు ఈయన.
ఖచ్చితంగా సీటీ వేసి మనం సక్సెస్ చెప్పాల్సిందే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఈ సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నాం అనేది బ్రీఫ్గా చెప్పమన్నారు. బ్రీఫ్గా చెప్పాలంటే ఇక్కడి నుంచి అక్కడి దాకా చెప్పాలి. ఈ స్క్రిప్టు నమ్మినటువంటి డైరెక్టర్ గారికి, అలాగే మన స్వప్న మూవీస్, మన స్వప్న సినిమాస్ గారికి, వాళ్ళకు అంటే ఆ ప్యాషన్గా ఉన్న ఇద్దరు వ్యక్తులు కలిసి ఇంకో ప్యాషన్ను వెతుక్కుంటే ఆ ముగ్గురు కలయికే, హీరో గారు, స్వప్నక్క, అలాగే డైరెక్టర్ గారు, మీ ముగ్గురు కలయికే ఈ సినిమాకు మూల కారణం. కాబట్టి మళ్ళా ఖచ్చితంగా ఈ సక్సెస్ మీది. మీ సక్సెస్ను జనాలు కూడా, నేను ఒక ఓపెనింగ్స్ వస్తాయా లేదా అని, ఎందుకంటే నేను చాలా సినిమాలు చేసి ఉన్నా, నేను చూస్తుంటా కదా ఓపెనింగ్స్ రావు చూద్దాం అని అనుకునే దాంట్లో నిన్న ఐదు కోట్ల ఒక ఒక అమౌంట్, అంటే ఒక ఐదు కోట్ల అని ఒక పెద్ద అమౌంట్ తీసుకొచ్చి ఇండస్ట్రీకి కాంట్రిబ్యూషన్ చేసినప్పుడే హీరోకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఆ సక్సెస్ ఇచ్చింది జనాలు, ఆ సక్సెస్ ఇచ్చింది ప్రేక్షకులు. కాబట్టి జెన్యున్గా మనం చెప్పుకుంటే వెళ్తే మాత్రం ఈ సక్సెస్ అప్లాస్కు శ్రీకాంత్ అన్న కాల్ చేశారు, మా గురువుగారు బ్రహ్మానందం గారు కాల్ చేశారు. కాల్ చేసి అరే ఛాంపియన్లో చారి గారి పిల్లంగి బాగా పేలిందటరా అని ఆయన ఫస్ట్ ఆశీర్వదించారు. ఇలా ఇండస్ట్రీ నుంచి పెద్దలు చాలామంది కాల్ చేశారు. ఎంటైర్లీ టీం మొత్తం బాగా చేశారంటారా అని, ఎంటైర్లీ మొత్తం టీం బాగా చేశారని చెప్పారు. ఇదంతా క్రెడిట్స్ డైరెక్టర్ గారికి వెళ్తాయి. ప్రదీప్ అద్వైత్ గారు ఈరోజు మనకి కెమెరా ముందుకు రావడం జరిగింది. ఆడియో ఫంక్షన్లో లేడు, మనకు ఏ ఫంక్షన్లో ఎక్కడా కనపడలేదు. ఈ రోజు రావడానికి ఆయన సినిమాను మనకు అందించడానికి ఆయన చేసిన కృషి, ఆయన చేసిన ఏదైతే ఉన్నదో అదంతా మనకు రిజల్ట్ రూపంలో ఈరోజు మనం చూసాం. అలాగే మన మికిజే గారి గారి గురించి నేను ఒకటే ఒక్క మాట చెప్తా, తూట్లు పొడిచిన ఈ చెవులకి శ్రవ్యానందంగా సంగీతాన్ని అందించారా మిక్కీ జేయర్ మేయర్, అలాగే మిల్కీ మేయర్ అని చెప్పి నాకు ఫస్ట్ నాకు మన కామెంట్ వచ్చిందండి. దాన్ని ఖచ్చితంగా సినిమా థియేటర్లో కూడా మేము ఎంజాయ్ చేయడం కాదు, సక్సెస్ని మేము ఎంజాయ్ చేయడం కాదు, ప్రేక్షక రూపంలో గిరగిర సాంగుకు పిల్లలు వచ్చి డ్యాన్స్ చేయడం మనం కల్లారా చూసాం. అవన్నీ వీడియోస్ కూడా ప్లే అవుతున్నాయి, ట్యాగ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఒకటే ఒకటి కళ్యాణ్ రామ్ గారి గురించి ముందు ఫంక్షన్లో ఎందుకు మాట్లాడలేదంటే, ఇది రిసీవ్ చేసుకున్న ఆడియన్స్ని ప్రేక్షకుల తర్వాత మాట్లాడదామని చెప్పి హీరోయిన్ గారి గురించి, కళ్యాణ్ రామ్ గారి గురించి, కళ్యాణ్ చక్రవర్తి గారి గురించి నేను మాట్లాడలేదు. గురువు గారికి అని అంటాడు అన్నట్టు, నలభై సంవత్సరాలు నేను సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉన్న రవి అని మాకు ఫస్ట్ డే చెప్పినప్పుడు స్వప్నక్క ఉన్ను మా ప్రదీప్ గారు నాకు అప్రోచ్ అయ్యి బలవంతం పెట్టి నన్ను తీసుకొచ్చారంటే, వాళ్ళిద్దరూ రాలేదండి. కళామ తల్లికి మీరు ఇంతకుముందు చేసిన సినిమాలకు ఎక్కడో రుణం అక్కడో ఇక్కడో ఉన్నది కాబట్టి ఆ కళామ తల్లి వాళ్ళిద్దరిని పంపించి మీకు welcome చెప్పించి అందరి గుండెలకు మళ్ళీ మేము రాజన్ రాజిరెడ్డి రూపంలో అందరికీ దగ్గర చేరవేర్చింది. ఇకపోతే మా చంద్రకళ గురించి చెప్తే థియేటర్లో చంద్రకళ వచ్చిందని నిన్న రెండు థియేటర్లు విజిటింగ్కి వెళ్ళాం మేము. ఏది మన ఏ ఏఎంబి ఉన్ను భ్రమరాంబ థియేటర్, మల్లికార్జున థియేటర్కి చంద్రకళ వచ్చిందంటే వాళ్ళ ఇంటి పిల్ల వచ్చిందని చెప్పి ఎగబడి పా వచ్చేసి వాళ్ళ దగ్గరికి. ఈ సక్సెస్ ప్రేక్షకులది, ఈ సక్సెస్ మాది, ఈ సక్సెస్ స్వప్న శ్రీనివాస్ది. Thank you, thank you so much. ఇంకా చాలా ఉన్నాయి, అంతకన్నా ఎక్కువ చెప్పలేను. ఈ సక్సెస్ అందరి మీడియా పర్సన్స్కి ముందుగా ఆ మీడియా గురించి ఒక్కటే చెప్పాలి. ఎంతమంది నా వెల్విషర్లు ఉన్నారో ఈ సినిమా ద్వారా తెలిసింది. పర్సనల్ మెసేజ్లు చేశారు, పర్సనల్గా కాల్ చేశారు, కలిసినప్పుడు గుండె కత్తుకొని చెప్పారు, రవిగా నీకు మంచి క్యారెక్టర్ పడ్డదని చెప్పి. అన్నా మీ అందరికీ నేను ఎక్కడ thanks చెప్పలేను కాబట్టి ఇదే మీడియా సమక్షంలో ఇక్కడి నుంచి అక్కడి వరకు, మీడియా నుంచి ప్రేక్షకుల వరకు చాలా చాలా thanks. Love you all. Me blessings, మీ ప్రోత్సాహం ఎప్పటికి ఉండాలి. ప్రదీప్ అన్న మీకు మంచి భవిష్యత్తు ఉండాలి. ఇలాంటి సినిమాలే ఉంటే నాకు అర్థమైపోయింది. ఆడవాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తున్న సినిమాలో ఇంత మంచి సినిమాలో మాకు ఆశ ఒక క్యారెక్టర్ ఇచ్చినందుకు చాలా చాలా thanks. Real champion మన రోషన్ అన్న. Thank you, thank you, thank you.
Thank you, thank you so much Racha Ravi గారు. మరి సక్సెస్ మీది.